ఓం అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాం కుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైః అహమిచ్చే విభావయే భవానీం. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఈ సాధన లేందే కర్మ అనేటటువంటిది అక్షయం కాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి, పాత తరం నుంచి ఏ గాయత్రి మంత్రం అనుష్ఠానమో, లేకపోతే లలితా సహస్రమో, విష్ణు సహస్రమో ఏదో ఒకటి ఒక ఉపాసనా దేవతని ఉపాసిస్తూ మరి వీళ్ళంతా కూడా ముందుకెళ్ళేవారు. జాతక ఫలాలు రావాలంటే ఈ మధ్యకాలంలో ఏమైపోయిందంటే, ఏమండి యూట్యూబ్లో చెప్పే జ్యోతిష్కుల కంటే మేమే బెటర్ అండి అని కస్టమర్స్ వీళ్ళు చాలా ఆస్ట్రాలజీని చాలా ఈజీగా తీసుకుంటున్నారు. లేకపోతే ఏ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి వెళ్ళి నేర్చేసుకుంటాం, లేకపోతే ఇంకో చోట ఎక్కడో మేము ఎంఏ ఆస్ట్రాలజీ చేసాం, ఇవన్నీ ఏమీ కుదరవండి. జ్యోతిష శాస్త్రం అనేటటువంటిది ఒక గురు పరంపరలో రావాలి. ఋషులందరూ ఏ ఎంఏ ఆస్ట్రాలజీలు అవి ఇవి యూనివర్సిటీల్లో చేయించారా వాళ్ళ శిష్యులకి? కాబట్టి జ్యోతిష శాస్త్రాన్ని ఒక చుక్కాని లాంటిది. ఇది మనం పూర్వజన్మ చేసినటువంటి కర్మల్ని, మరి ఇప్పుడు రేపు అనుభవించబోయేటటువంటి కష్టాల్ని, సుఖాల్ని, వీటిని కూడా అది చూపించి మార్చుకో నువ్వు అని చెప్పుద్ది. అయితే దాన్ని ఫలదీపికని తీసుకొచ్చి ఈ రెమెడీస్ చేస్తే ఇలా అయిపోద్ది, ఆ రెమెడీస్ చేస్తే ఇలా అయిపోద్ది అని అతిగా ప్రచారం చేయడం వల్ల మొత్తం ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అన్నట్టుగా జ్యోతిష శాస్త్రంలో దానిపైన ఆ శాస్త్రం మీద నమ్మకం పోగొట్టేశారు. కాబట్టి మొట్టమొదటగా ఏంటంటే జ్యోతిష్య శాస్త్రం అనేటటువంటిది నేర్చుకుంటే వచ్చేది కాదు. ఇది ఫస్ట్ పాయింట్. ఎవరైతే ఎంఏ ఆస్ట్రాలజీలు చేసాము లేకపోతే ఈ చేసాము అని అని వాళ్ళని చూసి మేము కూడా చేసేస్తామని అనుకోవడం అది కేవలము మూర్ఖత్వమే అవుతుంది. గురు పరంపరలో సాధనా పరంగా రావాలి. మా గురువుగారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు మొత్తం యావత్ ప్రపంచంలోనే నెంబర్ వన్ జ్యోతిష్కులుగా, ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీకి ప్రెసిడెంట్గా రాజమండ్రిలో ఆయనకి తిరుగులేనటువంటి పేరు ప్రపంచం అంతా కూడా. Shakuntaladevi last ten years world human computer ఆమె రావడము, మేము ఉమారామలింగ కళ్యాణ మండపంలో జ్యోతిష సదస్సులు పెడితే అక్కడికి రావడము, ఆమె ఆమెకు మేము మా గురుగారు ముహూర్తాలు పెట్టడం ఇవన్నీ చేసేవారు. అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా కూడా వచ్చేవారు. మా అది మా గురువుగారి సర్కిల్. అది గురు పరంపరగా రావాలి. అలాగే ఈ సాధన అనేటటువంటిది ముఖ్యం. ఎవరో ఒక దేవత ఆరాధన ఉండాలి, లేకపోతే జ్యోతిష శాస్త్రం ఫలించదు, ప్రెడిక్షన్స్ చెప్పలేము.
అలాగే మోడర్న్ సైన్స్ని కూడా మనము దాన్ని బ్లెండ్ చేయాలి, ప్రాచీనమైనటువంటి ఈ ఋషి శాస్త్రాన్ని, ఋషిప్రోక్తమైన జ్యోతిష్ శాస్త్రాన్ని. అందువలన మనకి శంభాలా గ్రామం అని ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక సినిమా వచ్చింది చూడండి మీరు, శంభాలా బై ముల్లపూడి సత్యనారాయణమూర్తి అని మీరు యూట్యూబ్లో చూడండి, కొడితే వస్తుంది. అందులో కాన్సెప్ట్ ఏమిటంటే the first landscape on the earth, మొట్టమొదటగా ఏర్పడినటువంటి భూభాగము, బ్రహ్మదేవుడు సృష్టించిన దాంట్లో మొట్టమొదటి భూభాగం అని నేను చెప్తున్నాను. ఇప్పుడు వీడియోస్ అన్నీ చూడండి. అందులో ఇప్పుడు మొన్న సినిమా శంభాలా సినిమా వచ్చింది కదా, మరి ఆ సినిమాలో same zoological survey of India మనకు సర్టిఫై చేసిందని నేను చెప్పాను అక్కడ. అది ఎక్కడండి, రాంచీ దగ్గర నూట ఇరవై కిలోమీటర్ల దగ్గర ఆనందనగర్ అని గూగుల్ చేయండి, యూట్యూబ్లో చూడండి వస్తుంది. అక్కడ అదే శంభాలా నగరం, పురూలియా జిల్లా, వెస్ట్ బెంగాల్లో అని నేను చెప్పాను. అది మా గురువుగారైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్, ఈయన ఎవరో కాదు, సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు ఆయన. ఆయన చెప్పినటువంటి ఈ యొక్క శంభాలా గ్రామం, అక్కడ ఫాసిల్స్ తీసాం. ఫాసిల్స్ అంటే ఏంటంటే ఐదు వే ఒక లక్ష సంవత్సరాల, కోట్ల సంవత్సరాల క్రితం పులులు, డైనోసార్లు ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ ఆ రాకుగా, వాటి స్కల్స్ అన్నీ కూడా రాకుగా మారతాయి, రాయిగా. అవన్నీ కూడా మేము లేక్ గార్డెన్స్లో కలకత్తాలో మా గురువుగారి యొక్క మధు మధుమైంచా అని మా గురువుగారి క్వార్టర్స్లో ఇప్పటికీ ఉన్నది ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్. అది ఎలా అంటే కంప్లీట్ ఆనందనగర్లో కూడా ఉన్నాయి. కాబట్టి ఇవి ఎలాగైతే స్వామి వివేకానంద గారు గాంధీ పోర్బందర్ గాంధీ ఆశ్రమం, గాంధీ మహాత్మా మహాత్మా గాంధీ ఆశ్రమంలో ఎలాగైతే మీరు వెళ్ళి లా చూడగలుగుతారో అలా ఎగ్జిబిషన్గా మేము పెట్టాం. కాబట్టి ఇది వరల్డ్లోనే ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉన్నటువంటి సంస్థ ఆనంద మార్గ అంటే. అలాగే ఈ యొక్క ఈ అక్కడికి వెళ్ళి మనము ఈ ఫాసిల్స్ని చూడొచ్చు అనమాట. అదే ఆ మీటియార్ కింద ఆకాశంలో నుంచి ఒక ఇంకొక ప్లానెట్ యొక్క భాగం పడినట్టుగా సినిమాలో చూపించారు. అలాగే దీన్ని సర్టిఫై చేసేది జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అని చెప్పాను. ఇది భూభాగం సర్టిఫై చేసింది. అలాగే national N G R I national geological research సెంటర్లో డెప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి శ్రీవాత్సవ గారు, ఆర్యన్ అనే శ్రీవాత్సవ గారు, ఆయన మొన్నే రిటైర్ అయ్యారు సార్. సో ఎన్జిఆర్ఐ సర్టిఫైడ్ చేసిందని మనం చెప్పాం. అదేవిధంగా ఈ సినిమాలో కూడా జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా, అదే మన N zoological survey of India అధికారిని విక్రమ్ని మరి పంపించడం అనేటటువంటిది, ఆ స్టోన్ని చూడడం కోసం వెళ్ళడం, రీసెర్చ్ చేయడం చూపించారు సినిమాలో.
అదేవిధంగా శంభాలా గ్రామంలో సాధన ఒక సుషుమ్నా నాడి అని చెప్పి వాళ్ళు ఏదో సినిమాటిక్ గ్రా లాగా తీశారు. అయితే యాక్చువల్గా ఏం చెప్పబడిందంటే ఈ శంభాలా నగరంలో చేసేటటువంటి సాధన వంద రెట్ల కోట్ల రెట్లు ఎక్కువ ఫలితం ఇస్తుంది అని చెప్పారు. రామ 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 అని దాని ముందు ఒక శ్రీ పెట్టేస్తే చాలు, కోట్ల రామ నామాలు జపించినంత ఫలితం వస్తుందని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం, దానికి సమానము, తత్తుల్యం రామనామ వరానినే అని చెప్పింది. కాబట్టి శంభాలా గ్రామంలో చేసేటటువంటి సాధన వేల రెట్లు కోట్ల రెట్లు అధిక ఫలితం ఇస్తుంది. ఇది మనం చాలా మెచ్చుకోవాలి. ఎందువల్లంటే మనం చెప్పినటువంటి కాన్సెప్ట్ అప్పట్లో కూడా శక్తి సినిమాలో మెహర్ బాబా గారు, మెహర్ రమేష్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారిని హీరోగా పెట్టినప్పుడు ఈ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి కాన్సెప్ట్ని మా గురువు గారు ప్రధాన పూజారి అయినటువంటి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం అర్చకులు మన దత్తాత్రేయ శర్మ గారు ఆ స్టోరీ కాన్సెప్ట్ ఇచ్చారు. అప్పుడు నేను ఉన్నాను. అక్కడ కూడా ఏం చెప్తారంటే పద్దెనిమిది శక్తిపీఠాలకి సమష్టి స్వరూపం విజయవాడ అని చెప్తాం మేము, బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం. అలా పద్దెనిమిది శక్తిపీఠాలకి సెట్లు వేసి అక్కడ ఈజిప్ట్లో ఉన్నటువంటి విలన్ వచ్చి ఒక స్తంభాన్ని ఈ ఒక మోడల్ వేశారు బెజవాడ దుర్గాదేవి గుళ్ళాగా సమష్టి స్వరూపంలాగా. ఆ పీఠాన్ని ఇలా కొడితే అక్కడ అష్టాదశ శక్తి పీఠాలు కదిలిపోతాయి. అక్కడ కూడా మా గురువుగారు చెప్పిన కాన్సెప్ట్నే ఎగ్జాక్ట్గా మెహర్ రమేష్ గారు చక్కగా ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఆయన యొక్క వీడియో పార్ట్ ఫోర్ రిలీజ్లో, శక్తి పార్ట్ ఫోర్ రిలీజ్లో ఆయన మా గురుగారి పేరు చెప్తూ కృతజ్ఞతలు చెల్లించుకున్నారు. అలాగే ఇక్కడ శంభాలా గ్రామంలో కాన్సెప్ట్లో కూడా ఇక్కడ సాధన అనేటటువంటిది ఈ సినిమాలో చాలా మెచ్చుకోవాలి మనం. ఎందువల్లంటే ఇప్పుడు ఈ కాలంలో మైథలాజికల్ స్టోరీస్ తీస్తూ బాగా యూట్యూబ్లో వచ్చినటువంటి వాళ్ళు ఫేమ్ అవ్వాలనే కేవలం ఉద్దేశంతో తప్ప, శంబాలా అనేది ఎక్కడో హిమాలయాల అవతల ఉంటుంది, అరవై నాలుగు అడుగుల మనుషులతో నేను చూశాను, నేను వెళ్ళాను, మనుషులు వెళ్ళలేరు, తర్వాత శివపార్వతులు మాకు భోజనం పెట్టారు, ఇలాగా ఇదంతా పిచ్చి పిచ్చిగా చెప్తూ మైథలాజికల్ స్టోరీ అది అని చెప్పుకో చెప్పుకొచ్చారు. అందు వాళ్ళకంటే ఎగ్జాక్ట్గా మనం ఈ చిత్ర నిర్మాతల్ని, దర్శకుల్ని, ఆ రైటర్ని మనం చాలా చక్కగా అభినందించాలి. ఎందుకంటే ఒరిజినల్ ఫ్యాక్ట్తో చూపించారు. ఆ శంబాలా గ్రామం ఎక్కడో కాదు, సెర్చ్ చేసుకోండి, Anandnagar, West Bengal, Purulia, Pundag railway station పేరు, పిన్ కోడ్ మెట్లతో సహా సినిమాలో చూపించారు. కాబట్టి మీరంతా కూడా ఆ ప్రతి సంవత్సరం కూడా రెండు సార్లు జరుగుతుందండి అక్కడ ధర్మ మహాసమ్మేళనము. ఆనంద మార్గ డిఎంఎస్ అని కొట్టండి, వచ్చేస్తుంది యూట్యూబ్లో. పదివేల మంది సాధువులు, లక్షల మంది భక్తులు, వీళ్ళంతా కూడా బాబా నామ్ కేవలం అనేటటువంటి మంత్రంతో వీళ్ళంతా కూడా అక్కడ కీర్తన చేస్తారు. అంటే అల్టిమేట్ మంత్రము కలియుగ అంతానికి వచ్చేసరికి శంబాలా గ్రామంలో చేసే మంత్రం బాబా నామ కేవలం. ఎలా ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, బం బం బాబా అని ఎలాగో ఆ శివుడి మంత్రం అనమాట. కాబట్టి ఈ మనం ఇలాంటి విశేషాలు మనం ఎన్నో తెలుసుకుందాం. ఆ శంబాలా గ్రామాన్ని ఈ ద్వాదశ రాజులు అక్కడి నుంచి పడినటువంటి మీటియార్ ఆ రాయి ఏ విధంగా అయితే ఆ సుషుమ్న ఆ వైరస్ని వాళ్ళకొచ్చే ఆ సినిమాలో చిన్నపిల్లకు అందరికీ వచ్చే వైరస్ని గుడి గంటల ధ్వనులతో ఆ దీప సౌండ్లతో అది ఎలాగైతే అదృశ్యం చేశారో, నెగిటివ్ ఎనర్జీని తీసేశారో, అలాగా శంబాలా గ్రామంలో ఉన్నటువంటి ఆ యొక్క వైబ్రేషన్స్ ఈ పది ఈ పన్నెండు ద్వాదశ రాసులకి ఆ బాబానామ కీర్తనం కేవలం అనేటటువంటి కీర్తన చేయడం ద్వారా ఆ సౌండ్ వల్ల, ఆ సౌండ్ ఎనర్జీ వల్ల మనలో ఉన్నటువంటి దగ్గర ఉండక్కర్లేదు అనమాట. ఆ సౌండ్ ఎనర్జీ బాబా నామ కేవలం మీ ఇంట్లోనే చేసుకోవచ్చు. మీ ఇంట్లోనే చేసుకోవడం ద్వారా అక్కడ మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీని మీరు పోగొట్టేసుకోవచ్చు. కావాల్సి ఆ సినిమా కూడా చూడండి, శంబాలా సినిమా చూడండి, అందులో నెగిటివ్ ఎనర్జీ ఎలా పోయిందో. అలాగే బాబా నామ్ కేవలం అనే కీర్తనతో అది సుప్రీం అల్టిమేట్ మంత్రం, అది ఓం నమ శివాయ అష్టాక్షరి మంత్రం అది. కాబట్టి దానికిలాగా మీరు చేసుకోవచ్చు. అవన్నీ కూడా సీక్రెట్స్ చెప్తాం. అందువలన ఇదంతా మా స్టూడెంట్స్కి మేము చెప్తున్నాం కాబట్టి ఇది టోటల్గా సెంట్రల్ గవర్నమెంట్కి తెలిసినటువంటిది. టోటల్గా highly educated Nobel Prize winner అయినటువంటి డాక్టర్ రవి బాత్రా, మా గురువుగారు ప్రభాత్ రంజన్ సర్కార్ గారి శిష్యుడు, ఆయన ఇచ్చినటువంటి ప్రగతిశీల ప్రయోజక తత్వం ప్రౌట్ అనేటటువంటి సిద్ధాంతంతో ఆయన దాని మీద వర్క్ చేసి నోబెల్ ప్రైజ్ తెచ్చుకున్నాడు. ఇవన్నీ కూడా గూగుల్లో చూసుకోండి. Nobel Prize winner doctor Ravi Batra nineteen ninety three economics అని ప్రౌట్ అని కొట్టండి, వచ్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా మనం ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మనకి ఏ విధంగా ప్రభావితం చేస్తూ ఒక్కొక్క రాశి వారికి చెప్తాను. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో మన డైరెక్టర్ గారు చాలా మేధావండి, శంబాల డైరెక్టర్ గారు ఆ సినిమా తీసింది ఎంత అద్భుతంగా తీశారు, క్రియేటివిటీకి మారిపోయారు. అందువల్లనే ఈ ఇప్పుడున్నటువంటి వాళ్ళంతా కూడా సాధువులు కాషాయ బట్టలు వేసుకుని యూట్యూబ్లోకి వచ్చి శంబాల గ్రామం హిమాలయాల అవతల ఉంది, ఆ తర్వాత మనుషులు వెళ్ళలేరు, యాస్ట్రల్ ట్రావెల్ చేయాలి ఏయో చెప్పారు. ఇమాజినేషన్లో ఉన్న సిటీ, ఫోర్త్ డైమెన్షన్లో ఉన్న సిటీ, మరి ఎందుకు తీశాడమ్మా డైరెక్టర్ గారు? మీరంతా ఎందువల్లంటే కర్కాటక రాశిలో పుట్టడం వల్ల తీయగలిగాడు ఆయన. ఆ కర్కాటక మేధావులు అనమాట మీరంతా కూడా. సో ఈ కర్కాటక రాశి వాళ్ళంతా కూడా మనకి అష్టమ రాహు ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్. ఈ అష్టమ రాహు వల్ల మీకు క్రియేటివిటీ అనేటటువంటిది బ్రహ్మాండంగా పెరుగుతుంది. మానసిక అశాంతి ఉంటుంది, మోసాలు చేస్తారు అవన్నీ ఓకే, కానీ అయితే సైంటిఫిక్గా ఆలోచించడం అనేటటువంటివి చేస్తారు. దానివల్ల శంబాల సినిమాని బ్రహ్మాండంగా తీయగలిగారు. కాబట్టి మీరంతా కూడా ఈ ఈ కర్కాటక రాశి వాళ్ళకి పనులు లేటుగా అవుతున్నప్పటికీ నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. ఆ తర్వాత సక్సెస్ అనేటటువంటిది మీ వెన్నంటే వస్తుంది. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి, సక్సెస్ మీకు వస్తుంది. నెంబర్ వన్ పొజిషన్లో, నెంబర్ టూ పొజిషన్లో ఇవేం అవసరం లేదు మీకు. అలాగే ప్రేమలు దోమలు ఇవన్నీ మీకు వద్దు. విద్యార్థులంతా కూడా ప్రేమల్లో పడిపోయి వాళ్ళ లైఫ్లను పాడు చేసుకుంటారు. ఇప్పుడు ఆ జూన్ ఆరు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశి వారు మరి పోలీస్ స్టేషన్లో కోర్టులు ఎక్కేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మీకు అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ బాడీ రావట్లేదు బాడీ రావట్లేదని కూరి కూరి తినిపిస్తారు తల్లిదండ్రులు. మరి శంబాలలో పాపం ఆ చిన్న పిల్ల, తల్లిదండ్రులు ఇద్దరు చచ్చిపోయిన పిల్లని చూస్తే మీకు జాలి కలగట్లేదా? అనాథలకు సేవ చేయాలి అంటే మరి మా ప్రజల్లో చలనం రావట్లేదు. మనం ఎన్నో సంవత్సరాల నుంచి చెప్తున్నాం, అనాథలకి, సాధువులకి, తర్వాత పేదవారికి, వికలాంగులకి చేయండి రా నాయన అంటే రూపాయి తీయరు మీరు. తర్వాత ఈ యొక్క రాశి వారికి అంతా కూడా కర్కాటక రాశి వారు చక్కగా వర్క్ ఓరియంటెడ్గా ఉంటారు. భార్యాభర్తల మధ్య ఇగోలు వచ్చేసి, ఫైటింగ్లు వచ్చేసి వీళ్ళంతా కూడా కోర్టులకు వెళ్ళిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇవి ఇంకా సెటిల్ కావు. కేవలం మీరు బాబా నామ్ కేవలం అనేటటువంటి శంభాలా మంత్రం, అది కలియుగంలో ఏకైక మంత్రం. ఇప్పుడు కలియుగాంతానికి మంత్రం అది. ఓం నమో నారాయణాయ అనేటటువంటిది మనకు ఓం నమో వెంకటేశాయ అనేది కలియుగ ప్రభువు శ్రీనివాసుడు. ఆ మంత్రం చేస్తేనే మీకు వస్తుంది. ఏమండి నేను ఓం నమ శివాయ చేస్తాను, ఓం నమో భగవతే వాసుదేవాయ చేస్తానంటే చేసుకోండి, వస్తాయి. కానీ ఈ యుగానికి ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఎవరంటే మోడీ అనే చెప్పాలి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మన్మోహన్ సింగ్ ఒకప్పుడు చేశాడని చెప్తే కుదురుతుందా? లేకపోతే రేపు రాబోయే తరంలో మనకు ఇంకొకళ్ళు వచ్చేవాళ్ళ పేరు చెప్తే కుదురుతుందా? కుదరదు కదా. అలా కలియుగం అంతా కూడా ఆయన కనుసనలో కనుసైగల్లో నడుస్తుంది, కనుసన్నల్లో నడుస్తుంది. అందుకనే ఓం నమో వెంకటేశాయ అంటాం. అయితే దాని తదనంతరం కలియుగ కలియుగ అంతానికి మంత్రం ఇచ్చారు. కల్కి అవతారం వస్తాడు అని చెప్పారు కదా, శంభాల మంత్రం బాబా నామ్ కేవలం. బాబా అంటే ఏదో సాయిబాబానో లేకపోతే అలా అని కాదు నాయన. బాబా అంటే బం భం బాబా శివుడు అనమాట. బం భం బాబా అదే అది చేస్తే కొంచెం ఫలితం వస్తుంది. బాబా నామ్ కేవలం అంటే సుప్రీం కాన్షియస్నెస్ అన్న ఆ పదాలు అలా చేశారు. ఇది అర్థం అవ్వాలంటే నోబెల్ ప్రైజ్ తీసుకున్న డాక్టర్ రవి బత్రా గారిని గూగుల్లో చేసి చూస్తే మీకు తెలుస్తుంది. ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఎవరో తెలియాలి. పర్సనల్ కాంటాక్ట్ని ఆయన ఇచ్చి నీతో నీతా అంబానీ, ముఖేష్ అంబానీ, సుశీల్ గోయంకా గారు, టాటా, బిర్లా, రతన్ టాటా వీళ్ళంతా కూడా మరి ఇటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ఆనంద్ మార్గ్ శిష్యులు అనమాట, ప్రభాత్ రంజన్ సర్కార్ గారి శిష్యులు. కాబట్టి ప్రపంచానికే తెలుసు, వాళ్ళు రొనాల్డ్ రేగన్కి తెలుసు, పుతిన్కి తెలుసు, ఋషి సునాంక్కి తెలుసు, ఆ స్థాయి అనమాట అయింది. కాబట్టి మిమ్మల్ని కూడా ఆ స్థాయిలోకి తీసుకెళ్ళడం కోసం మీకు ఈ శంభాల మంత్రాన్ని మా చంద్రగుప్త మౌర్య, మా చంద్రమౌళి మరి ఆర్ట్ డైరెక్టర్ అండ్ దత్తాత్రేయ వీళ్ళంతా ఛానల్ ఓనర్స్ వీళ్ళు చక్కగా క్రియేటివ్గా మీకు అందిస్తున్నారు.
కాబట్టి మీరు జాగ్రత్తగా జపం చేసుకోండి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కర్కాటక రాశికి మరి ఈ యొక్క శనికి చక్కగా శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని చేసుకోండి. రావి చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం శనేశ్వరాయ నమః అంటూ చేసుకోండి. హాయిగా నిద్రపడుతుంది, బ్రహ్మాండంగా కష్టాలు పోతాయి. సోఫాలోనే జస్ట్ అలా వా వాలగానే నిద్ర పట్టేస్తుంది. శుభమస్తు.